గారు అయితే కాళేశ్వరం కమిషన్ ముందు హాజరవ్వడం జరిగింది. కేవలం యాభై నిమిషాల పాటే అతను విచారణకు ఆ, సహకరించడం జరిగింది. సో దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
అదే నిన్న మాట్లాడ అందరితో మాట్లాడుతూ కవిత కవిత గారితో మాట్లాడుకుంటూ వెళ్ళిపోయారని కొంతమంది ఇగ్నోర్ అంటున్నారు. కానీ ఎట్లయినా సరే ఒకటి చెప్తా, తండ్రి తండ్రి కూతురు బాండింగ్ అనేది ఎప్పటికీ చెదరదు. ఈ మీడియా వాళ్ళు రకరకాలుగా మాట్లాడుతుండొచ్చు, కానీ ఒకటి ఆయన ఎందుకు డిసప్పాయింట్ అయినాడంటే కొన్ని కేటీఆర్ గురించి కొన్ని వ్యాఖ్యలు చేస్తున్నారు కవిత గారు. ఆ వ్యాఖ్యలు చేయడం వల్ల ఒక అన్న మీదనే నువ్వు ఇలా చెప్తావా అని కొంచెం డిసప్పాయింట్ ఉన్నాడు తప్ప బిడ్డ మీద ఏ వ్యతిరేకం లేదు. ఇంకోటి కొంతమంది ఏమంటున్నారంటే ఆమె సొంతంగా పార్టీ చేస్తుంది, సొంతంగా పార్టీ పెడుతుంది, ఇవన్నీ కాదు, ఇవన్నీ ఇవన్నీ వే- ఇవన్నీ మీడియా వాళ్ళు సృష్టించుకున్న కథనాలు. కానీ ఆమె పార్టీ పెట్టాలనుకుంటే మాత్రం కానీ ఇప్పుడు కవిత గారు ఎప్పుడు తండ్రికి సపోర్ట్ చేస్తారు తప్ప తండ్రికి ఎప్పుడు వ్యతిరేకంగా ఉండరు.
కవిత గారు ఏమంటున్నారంటే కేసీఆర్ మంచోడే కానీ ఆయన చుట్టూ కొంతమంది దయ్యాలు చేరాయి, ఆ దయ్యాలు చేరడం వల్లే ఇదంతా జరుగుతుందని చెప్పడం జరుగుతుంది.
అవును, దయ్యాలు చేరడం వల్ల అంటే ఇప్పుడు అప్పుడు అప్పుడు తండ్రి మంచోడే అయినప్పుడు తండ్రికి వ్యతిరేకంగా నువ్వు ఏ పని చేయలేవు కదా.
నేను బరాబర్ ఏంటంటున్నావు?
ఆ దయ్యాన్ని కావాలంటే నువ్వు సవరించుకోండి, మీరు కావాలంటే పార్టీ సవరించుకోండి, మీ తండ్రికి సజెషన్స్ ఇవ్వండి, ఏమని ఆ వాళ్ళని తీసేయమని చెప్పండి, వాళ్ళని తీసేయమని చెప్పండి, నీకు అధికారం ఉంది అడగడానికి.
ఇండియాలో ఇండియాలోనే అతిపెద్ద హీరో ఆడైతే తెలుసా? ప్రపంచంలో మొత్తం సూపర్ స్టార్ ఆయన.
ఇప్పుడు కేటీఆర్ గారు, ఇప్పుడు కవిత గారు కూడా పార్టీకి చాలా సేవ చేశారు, చాలా హెల్ప్ చేశారు రాజకీయాలు, కాబట్టి ఆమె కూడా తప్పు పట్టడం లేదు. కానీ ఎప్పుడు కూడా కేసీఆర్ కి వ్యతిరేకంగా ఆమె చేయదు, చేయలేదు కూడా తప్పకుండా.
చాలా మంది ఏమంటున్నారంటే కవిత చేయబట్టే పార్టీకి చాలా నష్టం జరిగిందని.
ఆ లేదు, ఇది సృష్టించుకున్న మాటలు ఇవి. కేటీఆర్ కానీ కేసీఆర్ కేటీఆర్ కానీ కవిత గారు కానీ కంపల్సరీ ఇద్దరు కూడా తండ్రికి సపోర్ట్ గా ఉంటారు. వాళ్ళు ఎప్పుడు వ్యతిరేకంగా మాట్లాడరు. వాళ్ళ పార్టీకి ఎప్పుడు ఎన్నడైనా సేవ చేయాలని అనుకుంటారు. వాళ్ళు బీఆర్ఎస్ అంటే వాళ్ళ ప్రాణం. వాళ్ళు ఫస్ట్ తెలంగాణ నుంచి తెలంగాణ కోసం పోరాడిన మొదటి వ్యక్తుల్లో కవిత గారు కూడా ఉన్నారు. కాబట్టి కవిత గారు ఎప్పుడు అట్లా చేయరు. ఇది మీడియా సృష్టించిన కథనాలు ఇవి.
సో ఎందుకని నిన్న కేసీఆర్ గారు వెయ్యి కార్లతోటి బల ప్రదర్శన చూపించుకున్నారు?
అంటే చూపెట్టుకున్నారంటే ఇన్ని రోజులు ఆయన్ను ఒక దాచుకున్నాడు, ఫామ్ హౌస్ లో ఉన్నాడు, ఎక్కడో కనపడకుండా వెళ్ళిపోయాడు, ఆయన అసలు అసలు అడ్రస్ లేడు అన్న మాటకు నిదర్శనంగా నాది కూడా చూడండి అని చూపెట్టుకున్నాడు ఆయన. నాది కూడా చూడండి, రాజకీయాలు చూడండి అని చూపెట్టాడు. దానివల్ల వాడాల్సి వచ్చింది అంతే. ఇప్పుడు వాళ్ళ
అంటే కేసీఆర్ అరెస్ట్ అయ్యే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా?
ఆ ఏం లేవండి. ఆ, ఇప్పుడు ఆ- ఆ ఇంకోటి ఏంటంటే ఆరోగ్యపరంగా నిలకడగా ఉన్నాడు, ఆరోగ్యపరంగా నిలకడగా ఉన్నాడు, ప్లస్ లేచి కూర్చున్నాడు. ఎంతమంది ఆరోగ్యం బాగలేకుండే ఇప్పుడు మళ్ళీ పార్టీ కూడా బలోపేతం అవుతుంది. కొన్ని మార్పులు చేర్పులు చేసుకుని వాళ్ళు కూడా ముందుకెళ్తే పార్టీ బలంగా ఉంటుంది, మేము కూడా నమ్ముతాం.